చాలా మందికి ఫీలింగ్ ఉంటుంది, కొత్త ఇల్లు కట్టినా, ఎంత మంచిగా చేసినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా గృహప్రవేశం ఎలా చేసుకోవాలి, ఏ పద్ధతి మంచిది, ఏమేమి చేసుకుంటేనే మంచిది, చేయకపోయినా మంచిది. ముఖ్యంగా వచ్చేసి పదకొండు రకాలు ఉంటాయి గృహప్రవేశాలు పూజ. గణపతి పూజ, ద్వారపాలిక పూజ, ఆవు పూజ, వచ్చేసి గ్యాస్తో పాలు వంగించడం పూజ అది. తర్వాత ద్వారపాలిక ఎన్ని దూరాలు ఎన్ని మన ఇంట్లో ఉన్నాయి అన్ని దూరాలకి ద్వారపాలిక పూజ అంటారు. ద్వారపాలిక పూజ వచ్చేసి మండప ఆరాధన, గణపతి పూజ, గణపతి పూజ, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, నవగ్రహ పూజ, వాస్తు పూజ, వాస్తు ఆరాధన, లాస్ట్లో వచ్చేసి హోమం, ఇంకా లాస్ట్లో వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ పదకొండు రకాల మనకి పూజ ఉంటాయి ముఖ్యంగా. కానీ చాలా మందికి టైం లేక, సమయం లేక ఎలా చేసుకోవాలంటే మనం మ్యాక్సిమం హోమం కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే కనుక పర్వాలేదు, చాలా మంచిది. హోమం ఎందుకు చేసుకోవాలంటే హోమాలు అందరూ దేవదేవతలు వస్తారు. హోమం చేసినా కూడా పదకొండు రకాలు కానీ ఇరవై ఒక్క రకాలు కానీ హోమం చేయగలుగుతారు పంతులు గారు. అది కూడా దానికి కూడా విధానం ఉంటుంది. గణపతి పూజ చేసినాక కూడా హోమం ఉంటుంది. ఏ పూజ చేసినా కూడా గణపతి ముందు ఉండాలి. ఫస్ట్ గణపతి పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. శుభకార్యం కానీ అశుభకార్యం కానీ ఏ పూజ ఉన్నా కూడా గణపతి పూజ ఖచ్చితంగా జరగాలి. చేసిన తర్వాత హోమం చాలా మంది వ్రతం చేసుకుంటారు ముందు, చాలా మంది హోమం లాస్ట్ లో చేసుకుంటారు. కానీ మనం ధర్మం ప్రకారంగా ఉండాలంటే గణపతి పూజ, సత్యనారాయణ స్వామి వ్రతము, హోమము, అది ఒకటి. రెండు పూజ మూడు పూజ చేసుకుంటే పర్వాలేదు. కానీ లేదంటే పూర్తిగా ఇదే స్టార్ట్ నుంచి మొదటి నుంచి స్టార్ట్ చేసుకుని చివరి దాకా వెళ్ళాలి. గృహ ప్రవేశం మాట వచ్చేసి పూర్తిగా సంపూర్ణం పూజ, పదకొండు రకాల పూజ అంటే గృహ ప్రవేశం, అది పూజ. లేదంటే పంతులు గారు ఎంత సమయం లేదు నాకు చేయడానికి, టైం లేదు, మౌలి సత్యనారాయణ స్వామి వ్రతం మాత్రంగా చేయండి, సరే చేయగలుగుతారు, పర్వాలేదు, చేసుకోవచ్చు. కాకపోయినా గృహప్రవేశం అది కాదు, ఓన్లీ సత్యనారాయణ స్వామి వ్రతమే, కొత్త ఇల్లు సత్యనారాయణ స్వామి వ్రతమే. లేదంటే సుందరకాండం చేసుకోవచ్చు. చాలా ఉంటాయి పూజల పురస్కారం. కానీ దానికి మంచిగా చేయాలని మంచిగా పురోహితం తీసుకురావాలి, మంచి పురోహితం చేయించుకోవాలి. ధనంగా ధాన్యంగా అభివృద్ధిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా గృహప్రవేశం ఎందుకు వెనక్కి వస్తున్నారు, రాకూడదు. ఖచ్చితంగా పూర్తి స్పష్టంగా పూజ చేసుకోవాలి ముందుగా. ఎందుకంటే గృహప్రవేశం అది. వాస్తు పూజ ఖచ్చితంగా ఉండాలి, నవగ్రహాల పూజ ఉండాలి, ఇంట్లో హోమం కూడా ఉండాలి. ఉండకపోతే ఎట్లా? చేయాల్సిందే పని అది. కర్రీ చేసినప్పుడు మనం ఉప్పు కారం వేయకపోతే కర్రీ రెడీ అవుతుందా? అవదు. అది కూడా అంతే. గృహప్రవేశం పూర్తి పేరు రావాలంటే సంపూర్ణంగా పూజ చేసుకోవాలి, అది గృహప్రవేశం. అర్థమైందా లేదా? ఎవరైనా కానీ దయచేసి ధర్మం పాటించాలి. హిందూ ధర్మం అది ముఖ్యం. ఆవు పూజ ఖచ్చితంగా చేసుకోవాలి, ఆవు ఇంటికి లోపలికి రావాలి, ఆ ధర్మము. లేదా అంటే మరీ మరీ చెప్తున్నాను, ఏదైనా చేసుకున్నా నీ ఇష్టమే, నాకేం చెప్పడానికి అవసరం లేదు. కాకపోయినా సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే అన్ని దేవతలు కూడా విష్ణుమూర్తి, విష్ణు రూపంగా రావచ్చు. ఆ ఫీలింగ్ కూడా చాలా మందికి ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవచ్చు, పర్వాలేదు. కానీ అది గృహప్రవేశం మాత్రం చెప్పడానికి అయితే కాదు, ఓన్లీ సత్యనారాయణ స్వామి వ్రతమే. అందుకోసం మనం ఇళ్లలో బుద్ధి పరంగా కానీ, ఆరోగ్యం పరంగా కానీ, ధనం పరంగా కానీ, ఉండే పరంగా కానీ రకరకాల మంచిగా ఉండాలి. మనం ఇంట్లో అభివృద్ధిగా ఉండాలి, ధనంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వేరే వాళ్ళు వచ్చినప్పుడు కూడా అభివృద్ధి పడాలి. అయ్యో ఎంత ఇల్లు మంచిదిగా ఉంది చెప్పడానికి ఉండే, కానీ పూజ కూడా అట్లా ఉండాలి. అందుకోసం గృహ ప్రవేశం అంటారు దానికి. ఈ రకరకాల రూల్స్ ఉంది. ఖచ్చితంగా ఇంద్రం చెప్పే విధానంగా రూల్స్ పాటించేయండి, సరేనా? తథాస్తు.